మా గురువు గారు శివలెంక వీరేశలింగం గారు మద్రాసు వచ్చారంటే వారు మా ఇంట్లోనే బస చేసేవారు. నాకు షూటింగ్ లేకపోతే వారి వద్దే కూర్చొని నాడీ గ్రంథాలు అధ్యయనం చేయటం, జ్యోతిష శాస్త్రం గురించి విపులంగా తర్కించడమే మా పని. మా రత్నమాల చిత్రం దగ్గర నుంచి రాజు అనే స్టిల్ ఫోటోగ్రాఫర్ మా స్టాఫ్గా ఉండేవాడు. ఒకరోజు భోజనాలు పూర్తయ్యాక గురువుగారు నేను తీరిగ్గా కూర్చొని జ్యోతిష శాస్త్రం గురించి చర్చించుకుంటున్నాం. ఇంతలో రాజు వచ్చాడు. నమస్కారం అండి అన్నాడు. ఉన్నట్టుండి గురువుగారు నా చెయ్యి చూస్తారా, జాతకం చెప్తారా అని అడిగాడు రాజు. గురువుగారు నవ్వుతూ, ఆ ఏముందయ్యా నీ చేతిలో అంటూ నా వైపు తిరిగి, చూడడానికి బాగానే ఉన్నావు కదా, చూడమ్మా అతని చెయ్యి కాస్త చూసి చెప్పు అంటూ అప్పుడక్కడకొచ్చిన మా వారితో లోకాభిరామాయణం మాట్లాడుతూ కూర్చున్నారు. కుతూహలం కొద్దీ రాజు కుడి అరచెయ్యి చూశానంతే. ఆయుర్దాయం రేఖ మీద అడ్డంగా చెక్ పోస్టులాగా ఒక అడ్డురేఖ ఉంది. ఆ గీత చుట్టూ చూశాను, డైవర్షన్లో ఏదైనా సపోర్ట్ గీత ఉంటుందేమోనని. అలాంటిది ఏమీ లేదు. దాంతో గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. ఇంతలో నా ముఖభావాలు గుర్తించిన గురువుగారు, ఏమిటమ్మా ఎలా ఉంది అన్నారు. నేను విలవలపోయిన నవ్వుతో, మీరోసారి చూడండి గురువుగారు అన్నాను. రాజు అమాయకంగా తన చేతిని గురువుగారికి చూపించాడు. గురువుగారు అతని చేతిని అలా చూడగానే, నువ్వు అనుకున్నది నిజమేనమ్మా అన్నారు. ఎలా ఉందండి అన్నాడు రాజు ఆతురతతో. నీ ఆరోగ్యం బాగుంది కదా అడిగారు గురువుగారు. బాగానే ఉందండి, ఎప్పుడైనా సైనస్ ట్రబుల్ తప్ప అన్నాడు రాజు. ఇప్పుడు నీ వయసు ఎంత అని అడిగాడు గురువుగారు. రాజు చెప్పాడు. సరిగ్గా ఆ వయసులోనే గండం ఉంది. నా గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఆవేదన నిండిన మనసుతో లేచి గబగబా లోపలికి వెళ్ళిపోయాను. కాసేపటికి రాజు వెళ్ళిపోయాడు. గురువుగారు అతని గండం తప్పించడానికి ఉపాయం ఏదైనా ఉందా అని అడిగాను. లేదమ్మా, విధి నిర్ణయం తప్పించడం ఎవరి తరమూ కాదు అన్నారాయన. 2 నెలలు దాటాక ఒకరోజు రావుగారు, భలేవారండి, మీరు గురువుగారు కలిసి రాజును అన్యాయంగా దాటించేయాలనుకున్నారు. ఇందాక రాజు కనిపించాడండి మౌంట్ రోడ్లో, దుక్కలా ఉన్నాడు, ఏదో షాప్లోంచి వస్తుంటే చూశాను అన్నారు. అమ్మయ్య అనుకుని 1000 దేవుళ్లకు మనసులోనే కృతజ్ఞతలు అర్పించుకున్నాను. వారం రోజుల తర్వాత సైనస్ ట్రబుల్కి రాజు ముక్కులో ఏదో చిన్న ఆపరేషన్ జరిగింది. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసాడట కూడా. ఆ తర్వాత ఏం కాంప్లికేషన్స్ వచ్చాయో ఏమో, 3 రోజులయ్యాక రాజు హఠాత్తుగా పోయాడన్న వార్త విని నిశ్చేష్టురాలైపోయాను. ఈ విషయం తెలిసి, చాలా డేంజరస్గా ఉన్నాయండి మీ ప్రిడిక్షన్స్, మీ గురువు గారి ప్రిడిక్షన్స్ అన్నాడు ఒకప్పుడు ఎగతాళి చేసిన రావు గారు. భవిష్యత్తు తెలుసుకోవడంలో ఎంత నరకయాతన అనుభవించాలో అప్పుడు తెలుసుకున్నాను. ఆ తర్వాత ఎవరు వచ్చి చేయి చూపినా ఇప్పుడు టైం లేదు అని తప్పించుకోవడం ఆరంభించాను అంటూ Bhanumathi గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.